తండ్రిని తండ్రిగా ఒప్పుకుంటారు, కుమారుని కుమారునిగా ఒప్పుకుంటారు, పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మగా ఒప్పుకుంటారు. వీళ్ళ ముగ్గురులో దైవత్వం ఉంది కనుక వీళ్ళు ముగ్గురు మాత్రమే దైవాలు. ఏ దేవుణ్ణైతే వీళ్ళు యెహోవా దేవుడు తండ్రి అయిన దేవుడుగా వీళ్ళు అంగీకరిస్తున్నారో, 82 కీర్తన మొదటి వచనం కానీ 6వ వచనంలో కానీ వ్రాయబడిన దైవములను గూర్చి ఒక్క దైవమే అయితే ఆ దైవం ఇంకే ఇతర దైవాలను గూర్చి మాట్లాడుతున్నాడు. తానే స్వయంగా మనలను దైవాలుగా సంబోధిస్తున్నాడు. ఎందుకు? దీని మీద వీళ్ళు డిస్కషన్లు చేయరు, దీనికోసం వీళ్ళు మాట్లాడరు, దీని మీద వీళ్ళు మాట్లాడరు. ఒక్క దేవుడే అని చెప్పిన నువ్వు అందరినీ దైవాలన్నా ఆ దేవుని గురించి ఎందుకు మాట్లాడరు?
సర్వోన్నతుడైన ఆ దేవునిని, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మనుషులతో సమానంగా చేసేస్తావా? ఆ దేవునితో మనుషులను సమానంగా చేసేస్తావా? ఇంతకన్నా అన్యాయం మరొకటి ఉంటుందా? నీ మట్టి బుర్రలో పుట్టిన ఈ తప్పుడు ఆలోచనలు, ఈ అజ్ఞానం అమాయకులను ఎంతో మంది మదిలో చొప్పిస్తూ వారిని నాశనానికి నడిపిస్తున్నారు కదయ్యా. అందుకే ప్రసన్నబాబు గారు మీరు మారాలి, లేదా మీతో పాటు వాళ్ళందరూ కూడా నాశనానికి వెళ్ళిపోతారు. మీరు మాట్లాడిన ప్రతి వాక్య విరుద్ధమైన సందర్భాన్ని ప్రపంచానికి చూపిస్తూనే ఉంటాను. మీకు చేతనైతే సబ్జెక్టుతో నన్ను ఎదుర్కోండి. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి చెందిన అనుచరులు నాకు ఒక వీడియో సెండ్ చేశారండి. ఆ వీడియో తమ్నైల్ని ఒకసారి చూపించి ముందుకు సాగాలనుకుంటున్నాను. దమ్ముంటే నేను కౌంటర్గా మాట్లాడినవి ఎన్కౌంటర్ చేయాలి. ఆయన మాట్లాడుతూ ప్రదర్శిస్తున్న మేకపోతు గాంభీర్యం వలన ఇకపై మీకు వాక్యానుసారంగా కౌంటర్ చేయాలి లేదా ఎన్కౌంటర్ చేయాలి అని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే మౌనంగా ఉందామన్నా ఉండనివ్వడం లేదు. ఈ వీడియోలో ఆయన ఏం మాట్లాడాడో అన్నది ఒక్కసారి మీరు వినండి.
తండ్రిని తండ్రిగా ఒప్పుకుంటారు, కుమారుని కుమారునిగా ఒప్పుకుంటారు, పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మగా ఒప్పుకుంటారు. వీళ్ళ ముగ్గురులో దైవత్వం ఉంది కనుక వీళ్ళు ముగ్గురు మాత్రమే దైవాలు. ఏ దేవుణ్ణైతే వీళ్ళు యెహోవా దేవుడు తండ్రి అయిన దేవుడుగా వీళ్ళు అంగీకరిస్తున్నారో, 82 కీర్తన మొదటి వచనం కానీ 6వ వచనంలో కానీ వ్రాయబడిన దైవములను గూర్చి ఒక్క దైవమే అయితే ఆ దైవం ఇంకే ఇతర దైవాలను గూర్చి మాట్లాడుతున్నాడు. తానే స్వయంగా మనలను దైవాలుగా సంబోధిస్తున్నాడు. ఎందుకు? దీని మీద వీళ్ళు డిస్కషన్లు చేయరు, దీనికోసం వీళ్ళు మాట్లాడరు, దీని మీద వీళ్ళు మాట్లాడరు. ఒక్క దేవుడే అని చెప్పిన నువ్వు అందరినీ దైవాలన్నా ఆ దేవుని గురించి ఎందుకు మాట్లాడరు?
కీర్తనల గ్రంథము 82వ అధ్యాయము మొదటి వచనము 6వ వచనానికి ఒక్కడు కూడా సమాధానం చెప్పలేకపోయాడు అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, దీని గురించే మాట్లాడదామండి. ఈ బీఓఏకి సంబంధించిన ప్రసన్నబాబు గారు కానీ, వారి అనుచరులు కానీ, ఈ మధ్యకాలంలో పుట్టిన ఈ పిల్ల బిత్తిరేలు కానీ, లేదా ఎప్పటి నుండే ఉన్న ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఆ ప్రిన్సిపాల్స్, ఆ కోఆర్డినేటర్స్ ఎవరెవరో వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అజ్ఞానంలో బ్రతుకుతున్నారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి ఉండదండి. ఎందుకంటే ఈ సంగతి గురించి నేను 5 ఏళ్ల క్రితమే మాట్లాడానండి. ఒక్కసారి చూడండి, మరలా ఇప్పుడు మాట్లాడుతున్నా, వీళ్ళ కోసం మాట్లాడడం లేదు, మాట్లాడడం లేదు, ఎన్కౌంటర్ అయిపోతున్నారు అంటున్నాడు కదా. ఒక్కసారి మీరు చూడండి, కీర్తనల గ్రంథము 82వ అధ్యాయంలో చెప్పబడిన మనుషులందరూ దైవములా, ఆత్మజ్ఞానం అర్థం కాక జరుగుతున్న అపార్థాలు నాలుగో భాగంగా మాట్లాడాను.
ఈ అంశము నేను 5 ఏళ్ల క్రితమే మాట్లాడానండి. 5 ఏళ్ల క్రితమే. అరే, కీర్తన గ్రంథం 82వ అధ్యాయంలో రాయబడిన దైవములు మనుషులందరూ కాదురా అని ఆనాడే మాట్లాడాను. 5 ఏళ్ల క్రితమే మాట్లాడానండి నేను, 5 ఏళ్ల క్రితమే మాట్లాడాను. కానీ ఈ పిల్ల బిత్రిగాళ్ళు కానీ, నూతులో కప్పలా పెరుగుతున్న ఈ ప్రసన్నబాబు గారికి కానీ ఎవడు మాకు కౌంటర్ ఇవ్వలేకపోయాడు అన్నట్టుగా అప్పుడు వాళ్ళకి కౌంటర్ ఇవ్వలేదండి. మరొక వ్యక్తికి నేను కౌంటర్గా ఇది మాట్లాడాను. వీళ్ళకి తెలిసింది ఏంటంటే, ఇదిగోండి ఇలా వదరబోతు మాటలు తప్ప అసలు బైబిల్లో ఏముందో కనీస జ్ఞానం లేదని ఇట్టే చెప్పేయచ్చండి. ఇక అంశంలోనికి వెళ్లే ముందు ఈ ప్రసన్నబాబు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి విందామండి దీని గురించి.
ఏమండి ఇక్కడ కూడా మనలో ఒకరి వంటి అంటే దేవుళ్ళలో ఆదాము ఒక్కడైపోయాడా? Yes, one among us the gods. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. అవునా కదా చెప్పండి? ఆదాము అంటే మనందరికీ మూల పురుషుడు, మనలో ఒకడయ్యాడు, మనలో ఒకడైపోయాడు. మనలో అంటే మనం దేవుళ్ళలో కలిసిపోయామా? ఎస్. అంటే 82 కీర్తన 1-6 చెప్పింది మనం దైవాలుగా మారాము అంటే ఎస్, మంచి చెడ్డలు ఎరిగిన తర్వాత we are one among the gods. తనతో సమానంగా చేసుకున్నాడండి మనల్ని. మనలో ఆదాము ఒకడయ్యాడు అంటే మనుషులను దేవుడితో పాటు మనము అని ముగ్గురు చెప్పుకుంటున్నాడు. అక్కడ ఆదామును కూడా తనలో కలుపుకున్నాడు, దైవాలుగా వాళ్ళని కలుపుకుంటున్నాడు. అందుకే కదా దేవుడు తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు అన్నాడు. మనల్ని ఇప్పుడు సమానులుగా చేయటం ఆయనకి ఇష్టం లేదా? అందుకే దైవాలు అన్నాడండి. అందుకే మన దైవం కనుక నాయన నేను ఒక్కడనే దైవం కాదర్రా, నా గర్భాన పుట్టిన మీరు కూడా గాడ్స్, దైవములు. కాకపోతే నేను మీ అందరి దైవాలను కన్నా తండ్రి, ఆ పేరు ఆయనే చెప్పుకున్నాడు. ఎప్పటి వరకు ఈ దొంగలు చెప్పే అసత్యపూరితమైన మాటలున్నాయి బైబిల్లో. ఒకే దైవం, ఒకే దైవం, ఒకే దైవం. మరి 82:6 ఏంటి దైవాలు మాట్లాడరు, ఎందుకంటే ప్రజలకు తెలియదు కదండి. ఒకటే దేవుడు, ఇంకెవరు దేవుళ్ళు లేరు. మరి 82 కీర్తన 1-6 ఏంటి? నో బేస్, నో వాయిస్లెస్, మాటలు ఉండవు, ఇంకా సమాధానం లేదు, మాటలు ఉండవు. ఇంకా మనం కూడా దైవాలమే, అందుకే సింహాసనం మీద కూర్చొని పెట్టుకుంటాను అన్నాడు.
ఆదామును ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంలో భాగంగా ఆయన చాలా మాటలు మాట్లాడేశారండి. ఆయన చూపించే వచనాలకు వక్రీకరణ చేయడంలో పండిపోతున్నాడండి. రోజు రోజుకి రోజు రోజుకి వక్ర మార్గం పట్టేస్తున్నాడండి ప్రసన్నబాబు గారు. నిజానికి ఆయన అంటే నాకు చాలా ఇష్టమండి మొన్నటి వరకు. కానీ దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తున్నప్పుడు ఇలాంటి వ్యక్తిని నేను అభిమానించింది, ఇలాంటి వ్యక్తినా నేను నమ్మింది, ఇలాంటి వ్యక్తిగా నేను గతంలో మేలు చేసింది, ఇలాంటి వ్యక్తినా ఇంకా నేను భుజాన మోస్తుంది అని నా మనసుకు ఆవేదన ఎక్కువైపోయి ఇక వీళ్ళ పని పట్టాలని అనుకున్నానండి. వీళ్ళ వ్యాఖ్యానాలు ఎంత తప్పుడు వ్యాఖ్యానాలు ప్రపంచానికి చూపించాలని నిర్ణయించుకున్నానండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళందరూ నన్ను ఏదో చేసేయాలని, నన్ను చెడ్డగా చిత్రీకరించేయాలని, లేదా నేను మాట్లాడే ఈ ప్రసంగాలను తప్పుడు మార్గంలో వారు క్లిప్పింగ్స్ రూపంలో ఒకవేళ సమాజానికి చూపిస్తున్నారేమో కానీ ఒకటే చెబుతున్నాను, నేను కోల్పోవడానికి ఏదో ఉన్నవాడిని కాదు, కాబట్టి నాకు భయం లేదు. మీరు ఏం చేసినా నేను అలాగే ఉంటాను. కానీ ఏదో ఉందనుకుంటున్నారు చూసారు, వ్యవస్థగా ఉన్న మీరు కుప్ప కూలిపోకుండా ఉండాలంటే ఇక మీదటనైనా వాక్యానుసారమైన ఆలోచన చేయడానికి ప్రయత్నించండి. చేయరా? ఇప్పటివరకు మాట్లాడిన వాటిని ఎలాగూ నేను కౌంటర్ చేయకుండా ఉండను. ఎన్కౌంటర్లు చేసి పడేయకపోతే చూడండి.
ఇక ప్రసన్నబాబు గారు మాట్లాడుతూ ఆదికాండము 3:22 సందర్భం ఆల్రెడీ ఎన్కౌంటర్ చేశాను, గిలగలగలగల కొట్టేసుకుంటున్నారు. ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అని దేవుడన్న మాట, మంచి చెడులు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అన్న మాటకు అర్థమేంటో నేను ఆల్రెడీ వివరించాను. అయినా ప్రసన్నబాబు గారు మాట్లాడుతూ మంచి చెడులు ఎరుగునట్లు దేవుళ్ళలో దేవుడైపోయాడు ఆదాము అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడాడు కదా. ఇదే బుద్ధి వాళ్ళ అనుచరులు కూడా ఉన్నట్టుంది, వాళ్ళు కూడా ఇలాగ అనుకుంటున్నారేమో. దానికి చిన్న వివరణ ఇచ్చి నేను కీర్తన గ్రంథం 82 అధ్యాయంలోనికి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతానండి. ఆదాముని దేవుడు ఏదెను తోటలో ఉన్న ప్రతి చెట్టు ఫలాన్ని తినమన్నాడండి. ఒకే ఒక్క చెట్టు ఫలం తినొద్దన్నాడు. అదే మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలం. ఎందుకు తినొద్దని ఆజ్ఞాపించాడు? అది తింటే మంచి చెడులు ఎరిగిన వాడై ఆదాము దేవునిలో దేవునిగా ఏదెను తోటలో ఉందుడు కదా. ఆ చెట్టు వేయడంలో ఆ చెట్టుకు కాచే పండు తినడం వలన వచ్చే మంచి చెడుల తెలివినిచ్చి జ్ఞానం మనిషికి తెలియాలని దేవుడు ఆలోచించాడా, వద్దనుకున్నాడా? వద్దనుకునే తినొద్దన్నాడు కదా. అందుకే కదా ఆజ్ఞాపించాడు, అరే తింటే చస్తావన్నాడు కదా. ఆ పండు తింటే నువ్వు ఖచ్చితంగా చస్తావన్నాడంటే మాలో నుండి వేరవుతావని దేవుడే ముందే చెప్పేసినట్టు కదా. మరి అలాంటప్పుడు దేవుళ్ళలో దేవుడు ఎలాగవుతాడు ఆదాము? దీనికి కీర్తన గ్రంథం 82వ అధ్యాయాన్ని వివరిస్తూ మనుషులందరూ దైవాలే, అందుకే ఆయనతో సమానంగా కూర్చోబెట్టుకోవాలనుకున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడండి ఆయన. ఒక్కసారి కీర్తన గ్రంథంలోనికి తీసుకెళ్తాను. కీర్తన గ్రంథం 82వ అధ్యాయం. అబ్బో దీనికి సమాధానం చెప్పలేకపోయారు, నో కౌంటర్, ఎన్కౌంటర్ అయిపోయారు అంటున్నాడు కదా ఆయన. కీర్తన గ్రంథం 82వ అధ్యాయం మొదటి వచనం, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఈ వచనం దగ్గర ఒక్కసారి ఆగుదామండి. దేవుని సమాజములో దేవుడు నిలుచున్నాడట. దేవుని సమాజంలో ఉన్న ఆ దైవముల మధ్య దేవుడు తీర్పు తీరుస్తున్నాడట. 6వ వచనం చూద్దాం ఇప్పుడు. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ఇది యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్త 10వ అధ్యాయంలో చెబుతారండి ఆయన. మీరు దైవములనియు నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదన్న ఆ యేసుక్రీస్తు వారి మాటే ఈ కీర్తన గ్రంథం 82వ అధ్యాయానికి సంబంధించినదండి. ఇదిగోండి, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను అంటున్నాడు. 7వ వచనములో ఏమంటున్నాడు చూడండి, అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోదురు, అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు అంటున్నాడేంటి? ఈ వచనాలలో దైవములు అని కొందరిని, ఇతర మనుషులను మరికొందరిని మాట్లాడుతున్నాడు. అంటే మనుషులందరూ దైవాలు కాదు, కానీ ఎవరైనా కొందరిని దేవుడు దైవములుగా నియమించినట్టుగా మనకు కనబడుతుంది, మనకు అర్థమవ్వాలి, అలా అర్థమవ్వాలి. ఎవరినో కొందరిని దైవములుగా నియమించాడట దేవుడు. దైవములుగా నిర్ణయింపబడిన వారు అంటే తన ప్రతినిధులుగా కొందరిని నియమించాడట. వారి మధ్య తీర్పు తీర్చడానికి దేవుడు దిగొచ్చినట్టుగా మనకు కనబడుతుంది చూడండి. ఇప్పుడు బాగా మీకు అర్థమవుద్ది. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు? దేవుడు అంటున్నాడండి. దైవముల మధ్య నిలబడి దైవములతో మాట్లాడుతున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు?
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతుల నుండి వారిని తప్పించుడి. మీరు దైవములను మీరందరూ సర్వోన్నతుని కుమారులను నేనే సెలవిచ్చున్నాను కదా. అయినను ఇతర మనుషులు చనిపోనట్లు మీరును చనిపోదురు. అంటే తన పక్షంగా కొంతమందిని న్యాయాధిపతులుగా, న్యాయము తీర్చేవారుగా, తీర్పరులుగా ఏర్పరిచిన వారిని దైవములు అంటున్నాడు తప్ప మనుషులందరినీ కాదండి. చూద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం దేవుని బిడ్డలారా. నిర్గమకాండము 21వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దామండి. ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులను కొంతమందిని, అంటే 10 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 1000 మందికి ఒకరిని, ఇలా కొంతమంది నాయకులను నియమించి నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులేమనగా అని మొదటి వచనంలో చెబుతూ కొన్ని సంగతులు చెబుతూ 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 6వ వచనంకి వచ్చేసరికి వాని యజమానుడు దేవుని యొద్దకు వానిని తీసుకుని రావలెను, దేవుని యొద్దకు వానిని తీసుకుని రావలెను. ఈ దేవుని అన్న దగ్గర మీ బైబిల్లో ఒక అంకె ఉంటుంది చూడండి. ఆ అంకె పుట్నోట్లో ఏమని రాయబడింది చూడండి, న్యాయాధిపతి, న్యాయాధిపతి అని ఉంటుంది. న్యాయాధిపతి దగ్గరికి తీసుకురావాలి సమస్య వచ్చినప్పుడు. వారిపైన ఎవరినైతే నాయకులుగా నియమించాడో న్యాయం తీర్చడానికి వారి దగ్గరికి సమస్యను తీసుకురావాలి అంటున్నాడు. ఇదే నిర్గమకాండం 22వ అధ్యాయము 9వ వచనం నుంచి చూడగలిగితే, ప్రతి విధమైన ద్రోహమును గూర్చి, అనగా ఎద్దును గూర్చి, గాడిదను గూర్చి, గొర్రెను గూర్చి, బట్టను గూర్చి, పోయిన దానిని ఒకడు చూచి ఇది నాదని చెప్పిన దాని గురించి ఆ ఇద్దరి వ్యాజ్యము దేవుని యొద్దకు తేబడవలెను. దేవుడు ఎవని మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగు వానికి రెండంతలు అచ్చుకొనవలెను. ఆ వ్యాజ్యము దేవుని యొద్దకు తేబడాలి. దేవుని యొద్దకు, దేవుడు, దేవుని అన్న దగ్గర న్యాయాధిపతి అని ఉంటుంది చూడండి మీ బైబిల్లో. అలాగే నిర్గమకాండ 22వ అధ్యాయం 28వ వచనం చూడండి దేవుని బిడ్డలారా. నీవు దేవునిని నిందింపకూడదు అంటున్నాడు చూడండి. దేవుణ్ణి అన్న దగ్గర న్యాయాధిపతి అని ఉంటుంది చూడండి. నీ ప్రజలలోని అధికారిని శపింపకూడదు. ప్రజల పైన నియమింపబడిన అధికారులు, ప్రజల పైన నియమింపబడిన న్యాయాధిపతులే ఆ దైవములు. తెలుసా? మీకు అర్థమవడానికి మరొక మాట జ్ఞాపకం చేస్తానండి. నిర్గమకాండము 7వ అధ్యాయము మొదటి వచనంలో చూడగలిగితే, యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. ఫరోకి మోషే నీవు దేవుడు, ఫరోకి మోషే దేవుడు. అర్థమైందా? అలాగే నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనం నుండి దేవుడు మోషేతో చెప్తున్నాడు, మీ అన్న అయిన అహరోను నోటికి నువ్వు మాటలు అందించాలని చెబుతున్నాడు చూడండి. నేను నోటి మాంద్యము గలవాడను, నేను ఎందుకు నా అన్న ఉన్నాడు కదా అన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను, అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా నుండును, నీవు అతనికి దేవుడుగా ఉందువు. మోసేని తన అన్న పైన అధికారిగా దేవుడు నియమిస్తున్నాడు, తన అన్న కంటే పైనుంచుతున్నాడు. ఆ అహరోనికి మోసే దేవుడట.
ఫరోకి మోసే దేవుడు, అహరోనుకి మోసే దేవుడు. నియమించాడు, పెద్దగా అధికారిగా ప్రత్యేకపరిచాడు. ఇలా తన ప్రజలను పాలించడానికి, న్యాయము తీర్చడానికి, నడిపించడానికి కొందరిని న్యాయాధిపతులుగా దేవుడు నియమించాడు. ఆ న్యాయాధిపతులనే దైవములు అన్నాడు. ఆ న్యాయాధిపతులనే దైవములు అన్నాడు. అంటే మనుషులందరూ దైవాలు కాదు. దేవుని ప్రజలలో కొంతమందిని ప్రత్యేకపరిచి 10 మందికి పైన ఒకరిని, 100 మందికి పైన ఒకరిని, 1000 మందికి పైన ఒకరిని, ఇశ్రాయేలీల పైన పెద్దలను నియమించాడు. వారు అన్యాయముగా తీర్పు తీరుస్తున్నారు, పేదల ఎడల పక్షపాతం చూపిస్తున్నారు, తల్లిదండ్రులు లేని వారి పట్ల అన్యాయం చేస్తున్నారు, విధవరాళ్ల పట్ల అన్యాయం చేస్తున్నారు. సరైన న్యాయము తీర్చడం లేదండి వాళ్ళు, సరైన న్యాయం తీర్చడం లేదు దేవుని బిడ్డలారా. అందుకే అంటున్నాడు కీర్తన గ్రంథం 82 అధ్యాయం మరలారండి 6వ వచనం, మీరు దైవములని, మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేనే సెలవిచ్చున్నాను కదా, మీరు ఎందుకు తీర్పు తీర్చరు? నా ప్రతినిధులుగా మిమ్మల్ని పెట్టినప్పుడు నేను ఏదైతే చెబితే అదే మీరు చేయాల్సినప్పుడు నేను న్యాయం తీర్చేవాడిని, నేను పక్షపాతం లేనివాడను, నాలాగే మీరు ఉండాలని నా ప్రజలపైన మిమ్మల్ని న్యాయాధిపతులుగా పెడితే మీరేం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మీరు ఇతర మనుషుల వల్లే మీరు చచ్చిపోతారు. మీరేం కలకాలం బతికే వాళ్ళు అనుకుంటున్నారా? ఎప్పుడైతే మిమ్మల్ని ప్రత్యేకపరిచారో మీరు గొప్ప వాళ్ళు అనుకుంటున్నారా? ఇతర మనుషుల వలెను మీరు చనిపోదురు, అధికారులు ఒకడు కూలినట్లు మీరును కూలిపోదురు అంటూ ఇక ఈ మనుషులు ఇంతే అని చివరికి ఒక్క మాట చెబుతున్నాడు చూడండి. దేవాలెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు. దేవాలెమ్ము. దేవుడు తన ప్రజలపై ఎవరినైతే న్యాయాధిపతులుగా ఉంచాడో ఆ న్యాయాధిపతులను దేవుళ్ళు అంటూ లేదా దేవుని కుమారులంటూ వారు సరైన తీర్పు తీర్చడం లేదు. మనుషులు కదా, పక్షపాతం చూపిస్తారు, పేదల పట్ల అన్యాయం చేస్తారు, పక్షపాతం చూపిస్తారని చివరికి ప్రభువైన యేసుక్రీస్తునే న్యాయము తీర్చేవాడిగా, న్యాయాధిపతిగా పంపించబోతున్నాడు అని ఒక ప్రవచనానికి ముందు మాట్లాడుతున్న మాటలన్నీ ఇవి. ఈ ముందు మాట్లాడిన సందర్భాలన్నీ కూడా ఈ మాట కొరకేనండి. దేవాలెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందరు. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపబోతున్నాడు. ఆయన రాజ్యములో న్యాయాధిపతిగా, ఆయనే తీర్పరిగా, అన్యాయము లేనివాడిగా, న్యాయము తీర్చేవాడిగా, పక్షపాతము చూపని వాడిగా, న్యాయాధిపతిగా ఆయన రాజ్యమేలబోతున్నాడు అని చెప్పే ప్రవచనానికి సంబంధించిన ఈ మాట చెప్పడానికి ముందు వారు చేసిన అన్యాయాన్ని ఎత్తి చూపిస్తున్నాడండి దేవుడు. ముందు ఎవరైతే ప్రజలపై న్యాయాధిపతులుగా నియమింపబడ్డారో వారు అన్యాయం చేస్తూ పక్షపాతం చూపిస్తున్నారు, పాపుల పక్షంగా వెళ్ళిపోయారు, లంచములు పుచ్చుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు ఇంక ఉండకూడదు. ఇతర మనుషులు ఎలా చేస్తారో మీరు కూడా అలాగే చేస్తారు, గొప్ప వాళ్ళు అనుకుంటున్నారా మిమ్మల్ని నియమించేసరికి అంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారు న్యాయాధిపతిగా భూమి మీదకి రాబోతున్నాడు అన్న ప్రవచనం జ్ఞాపకం చేయడానికి ముందు నియమింపబడిన న్యాయాధిపతులకు గడ్డి పెడుతున్నాడండి దేవుడు ఇక్కడ. అది ఈ కీర్తన గ్రంథం 82వ అధ్యాయంలో రాయబడిన మాటలకు అర్థం దేవుని బిడ్డలరా.
అంతేగాని మనుషులందరూ దైవములే అని చెప్పలేదు. గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారంటే, తినవద్దన్న పండు తిని పాపం చేసిన ఆదాముని దేవుళ్ళలో దేవుడిగా కలిపేశారు. దానికి సపోర్ట్గా కీర్తన గ్రంథం 82వ అధ్యాయం తీసుకుని మనమందరము దైవములమే, మనమందరము దైవములమే, దేవునితో సమానులమే మనము అంటూ మాట్లాడుతున్నారంటే వీళ్ళకి పిచ్చి పట్టేసిందండి, వీళ్ళకి పిచ్చి పట్టేసింది. అందుకే వీళ్ళ పిచ్చి వదిలించాలండి. వీళ్ళ అన్యాయపు వాక్య వక్రీకరణలన్నిటినీ త్రిప్పికొట్టాలి దేవుని బిడ్డలారా. అందుకే ఈ పనికి పూనుకున్నానండి. సరేలే మార్చుకుంటారు, తగ్గుతారు అని అనుకుంటే రోజు రోజుకి రోజు రోజుకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న వీళ్ళ వాక్య విరుద్ధమైన ఆలోచనలన్నీ బయట పెట్టకపోతే క్రైస్తవ్యానికి చాలా నష్టం దేవుని బిడ్డలారా. మనము మనుషులమండి, దేవుళ్ళుగా దేవుడు మనల్ని సృష్టించలేదు, మనుషులుగానే సృష్టించాడు. మట్టి నుండి మనిషిని చేసి తన శ్వాసనిచ్చి జీవము పోశాడండి. మనుషులెవ్వరూ దేవుళ్ళు కాదు. మనలో పాపముందండి. పాపము లేదని మనం చెప్పుకుంటే దేవుని అబద్ధికునిగా చేసిన వారం అవుతామన్నాడు యోహాను గారు. చూపు ద్వారాను, మాట ద్వారాను, ఆలోచన ద్వారాను, క్రియ ద్వారాను అనేక విధాలుగా ప్రతి దినము పాపం చేస్తున్న మనము దేవుళ్ళం ఎలా అవుతామండి? మనుషులు దైవాలు ఎలా అవుతారండి? ఆ మాత్రం దానికి దేవుడు ఎందుకు? ఆ మాత్రం దానికి దేవుణ్ణి కొలవడం ఎందుకు? ప్రతి మనిషిని మొక్కొచ్చు కదా. నీకు అన్యుడికి తేడా ఏముందయ్యా ప్రసన్నబాబు గారు? నీకు అన్యులకు తేడా ఏముంది? వారు కూడా మనుషులను దైవాలు అంటున్నారు. తల్లి దైవం అంటున్నారు, తండ్రి దైవం అంటున్నారు, గురువు దైవం అంటారు, సృష్టిలో ప్రతిదాన్ని దైవం అంటున్నారు. నీకు వాళ్ళకి తేడా ఏముంది? సర్వోన్నతుడైన ఆ దేవుని, సర్వశక్తిమంతుడైన ఆ దేవుణ్ణి మనుషులతో సమానంగా చేసేస్తావా? ఆ దేవునితో మనుషులను సమానంగా చేసేస్తావా? ఇంతకన్నా అన్యాయం మరొకటి ఉంటుందా? ఎప్పటికైనా మారండి అయ్యా, మారండి. మీ మట్టి బుర్రలో పుట్టిన ఈ తప్పుడు ఆలోచనలు, ఈ అజ్ఞానం అమాయకులను ఎంతో మంది మదిలో చొప్పిస్తూ వారిని నాశనానికి నడిపిస్తున్నారు కదయ్యా. అందుకే ప్రసన్నబాబు గారు మీరు మారాలి, లేదా మీతో పాటు వాళ్ళందరూ కూడా నాశనానికి వెళ్ళిపోతారు. మీరు మాట్లాడిన ప్రతి వాక్య విరుద్ధమైన సందర్భాన్ని ప్రపంచానికి చూపిస్తూనే ఉంటాను. మీకు చేతనైతే సబ్జెక్టుతో నన్ను ఎదుర్కోండి, సబ్జెక్టుతో నన్ను ఎదుర్కోండి. చెడ్డగా చిత్రీకరించడం కాదు సమాజంలో, సబ్జెక్టుతో నన్ను ఎదుర్కోండి. దేవుడు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక.